అందరికీ నమస్కారం. మనం రోజూ ఎన్నో చోట్ల ఒక బోర్డు చూస్తుంటాం కదండీ, అడ్మిషన్లు త్వరలో ముగుస్తాయి అని. అసలు ఆ బోర్డు వెనక ఉన్న చిన్న రహస్యమేంటో ఈరోజు మనం సరదాగా తెలుసుకుందామా? పదండి మరి. ఒక్కసారి ఆలోచించండి, బస్సులో ఆ చివరి ఒక్క సీటు దొరికినప్పుడు మనకి ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. లేకపోతే ఫ్రెండ్స్తో పానీపూరి తింటున్నప్పుడు ప్లేట్లో మిగిలిన ఆ ఆఖరి పూరి మనకే దక్కినప్పుడు ఆ ఫీలింగ్ వేరు. ఇప్పుడు చెప్పండి, ఆ ఫీలింగ్కి ఈ అడ్మిషన్లు ముగుస్తాయన్న బోర్డుకేమైనా సంబంధం ఉందా? ఉందండి, ఒక చిన్న కనెక్షన్. అవును, ఆ ఫీలింగ్నే మనం సరదాగా ఆఖరి లడ్డూ ఫీలింగ్ అని పిలుచుకుందాం. భలే ఉంది కదా పేరు. మనందరికీ తెలిసిన ఈ ఫీలింగ్కి సైన్స్లో ఒక స్పెషల్ పేరు కూడా ఉందన్నమాట. ఏంటో అది చూసేద్దామా?
దీన్నే Scarcity ప్రిన్సిపల్ అంటారన్నమాట. అంటే చాలా సింపుల్, ఏదైనా ఒకటి తక్కువగా ఉంది లేదా దొరకడం కష్టం అని మనకు తెలిస్తే చాలు, వెంటనే దాని విలువ మన కళ్లలో అమాంతం పెరిగిపోతుంది. అయ్యో, ఇది మనకు దొరకదేమో అనే ఒక చిన్న టెన్షన్ మొదలయ్యి వెంటనే ఏదో ఒక నిర్ణయం తీసుకోవాలనిపిస్తుంది.
సరే ఫ్రెండ్స్, ఇప్పుడు కొన్ని సీట్లు మాత్రమే మిగిలి ఉన్నాయి అని విన్నప్పుడు అస్సలు మన మైండ్లో ఏం జరుగుతుందో ఓసారి లోపలికెళ్ళి చూద్దామా? మనలో చాలామందికి ఇలాంటి ఆలోచన ఎప్పుడో ఒకప్పుడు వచ్చుంటుంది కదా. అయ్యో, ఇప్పుడు కాస్త లేట్ చేస్తే ఈ సీటు పోతుందేమో, మళ్ళీ ఇలాంటి అవకాశం దొరుకుతుందో లేదో, నా టైం వేస్ట్ అయిపోతుందేమో అని మనస్సులో ఒక చిన్న కంగారు స్టార్ట్ అవుతుంది. ఈ ఫీలింగ్కే ఒక చిన్న పేరుంది, అదే ఫోమో, అంటే ఫియర్ ఆఫ్ మిస్సింగ్ అవుట్. ఏదో ఒక మంచి అవకాశాన్ని మనం మిస్ అయిపోతున్నామేమో అన్న భయమన్నమాట. ఇది మన కడుపులో సీతాకోక చిలుకలు ఎగిరినట్టు చిన్నగా గిలిగింతలు పెడుతూ త్వరగా త్వరగా ఏదో ఒకటి చెయ్యి అని మనల్ని తొందర పెడుతుంది. సరే, ఇప్పుడు అసలు విషయంలోకొద్దాం. ఈ కోచింగ్ సెంటర్లు మనలో ఈ ఫోమో ఫీలింగ్ని తీసుకురావడానికి ఎలాంటి సీక్రెట్ స్ట్రాటజీస్ వాడతాయో వాళ్ళ ప్లేబుక్లోకి ఒకసారి తొంగి చూద్దామా? మొదటిది చాలా చాలా సింపుల్. అదేంటంటే ప్రతి బ్యాచ్కి కొన్ని లిమిటెడ్ సీట్లు మాత్రమే పెట్టడం. చూడండి, సెంటర్స్ ఏం చేస్తాయంటే ఒక బ్యాచ్కి ఇన్ని సీట్లు మాత్రమే అని క్లియర్గా చెప్తారు. ఆ సీట్లు నిండిపోగానే అడ్మిషన్స్ క్లోజ్. ఇది తెలిసినప్పుడు స్టూడెంట్స్ ఎలా ఆలోచిస్తారంటే, అయ్యో, నేను ఇంకొంచెం లేట్ చేస్తే సీట్ దొరకదు అని ఒక రకమైన తొందర స్టార్ట్ అవుతుంది. వెంటనే జాయిన్ అవ్వాలనిపిస్తుంది. ఇక రెండవది, ఇది అచ్చం మనం దీపావళి పండుగ కోసం ఎదురుచూసినట్టుంటుంది. పండుగ ఒకే ఒక్కరోజు వస్తుంది కదా, అలాగే వీళ్ల బ్యాచ్ కూడా ఒక ఫిక్స్డ్ డేట్కే మొదలవుతుంది. వాళ్ళు బ్యాచ్ స్టార్ట్ అయ్యే డేట్ని ముందే అనౌన్స్ చేస్తారు. సో అప్పుడు స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే, అయ్యో, ఈ డేట్కి నేను జాయిన్ అవ్వకపోతే మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కోసం చాలా రోజులు ఆగాల్సి వస్తుంది అనిపిస్తుంది. ఆ టైం గ్యాప్ అనేది వాళ్ళని వెంటనే నిర్ణయం తీసుకునేలా చేస్తుంది.
ఇక మూడో పాయింట్, ఇది ఇంకా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఆలోచించండి, పుస్తకాలు చదవడం కంటే మనకు నచ్చిన టీచర్తో మాట్లాడే ఆ కొద్ది సమయం ఎంత విలువైందో కదా. మరి ఆ సమయాన్ని కూడా లిమిట్ చేస్తే అప్పుడు దాని వాల్యూ ఇంకా పెరిగిపోతుంది. ఉదాహరణకి డౌట్స్ క్లియర్ చేసుకోవడానికి కొన్ని స్పెషల్ టైం స్లాట్స్ మాత్రమే ఉన్నాయనుకోండి, అప్పుడు ఆ అవకాశం చాలా చాలా స్పెషల్గా అనిపిస్తుంది. వావ్, ఈ కోచింగ్ సెంటర్లో ఎంత క్వాలిటీ ఉందో, అందుకే ఇంత డిమాండ్ అనే స్టూడెంట్స్కి అనిపిస్తుంది.
ఇప్పుడు నాలుగోది, ఇది నా ఫేవరెట్. ఇది ఎలా ఉంటుందంటే, స్కూల్లో మనం క్లాస్కి తొందరగా వెళ్తే టీచర్ మనకి ఒక ఎక్స్ట్రా చాక్లెట్ ఇస్తారు కదా, అచ్చం అలాగన్మాట. అంటే ముందుగా అడ్మిషన్ తీసుకున్న వాళ్ళకి ఒక ఎక్స్ట్రా క్లాస్ కానీ, స్పెషల్ స్టడీ మెటీరియల్ కానీ, లేదా ఫీజులో కొంచెం డిస్కౌంట్ కానీ ఇస్తారు. ఇది ఎలాంటి ప్రెషర్ లేకుండా, అరే తొందరగా చేరితే మనకే మంచిది కదా అని స్టూడెంట్స్ హ్యాపీగా ఫీల్ అయ్యేలా చేస్తుంది.
ఇక చివరిగా ఐదవది, ఇది అన్నిటికంటే ముఖ్యమైనది. ఎందుకంటే ఇది నిజాయితీకి, నమ్మకానికి సంబంధించింది. చూడండి, సీట్లు నిండిపోగానే నిజాయితీగా అడ్మిషన్స్ క్లోజ్డ్ అని బోర్డు పెట్టారనుకోండి, అప్పుడు ఆ సెంటర్ మీద అందరికీ నమ్మకం పెరుగుతుంది. ఓ, వీళ్ళు చెప్పిన మాట మీద ఉంటారు, చాలా జెన్యూన్ అని ఒక మంచి పేరొస్తుంది. ఇది ఫ్యూచర్లో చాలా హెల్ప్ అవుతుంది. అయితే ఇక్కడ మనం ఒక చాలా ఇంపార్టెంట్ విషయం గుర్తుపెట్టుకోవాలి. ఈ టెక్నిక్ని మంచి కోసం వాడొచ్చు, అలాగే చెడుగా కూడా వాడొచ్చు. మరి ఆ రెండింటి మధ్యున్న తేడా ఏంటో తెలుసుకోవడం మనకు చాలా అవసరం. చూడండి, మంచి పద్ధతి అయితే మనలో పాజిటివ్ యాక్షన్ తీసుకొస్తుంది, మన ఫోకస్ పెరగడానికి హెల్ప్ చేస్తుంది. అదే చెడు పద్ధతి అయితే అబద్ధాలు చెప్పి అనవసరమైన ప్రెషర్ క్రియేట్ చేస్తుంది. దానివల్ల ఉన్న పేరు, నమ్మకం రెండూ పోతాయి. అది అస్సలు మంచిది కాదు కదా. అదే ఈ ప్రాసెస్ని కరెక్ట్గా ఫాలో అయినప్పుడు ఒక మంచి జర్నీ స్టార్ట్ అవుతుంది. ఎలాగంటే ముందుగా క్లియర్గా రూల్స్ ఉంటాయి. వాటి వల్ల మనం వెంటనే యాక్షన్ తీసుకోవాలన్న ఫీలింగ్ వస్తుంది. అప్పుడు మనం ఒక మంచి డెసిషన్ తీసుకుంటాం. ఫైనల్గా పూర్తి ఫోకస్తో మన లెర్నింగ్ జర్నీని స్టార్ట్ చేస్తాం. సరే, ఇక ముగింపుగా ఈరోజు మనం నేర్చుకున్న ఈ సరదా పాఠం నుండి గుర్తుపెట్టుకోవాల్సిన ఒక చిన్న కానీ చాలా తెలివైన మాట. నిజమే కదా, అవకాశాలు ఎప్పుడూ మనకోసం అందుబాటులో ఉంటాయనుకుంటే మనం టైంని అంత సీరియస్గా తీసుకోం. కానీ అవే అవకాశాలు కొన్ని మాత్రమే ఉన్నాయని తెలిసినప్పుడే మనకు సమయం విలువ తెలుస్తుంది. సరైన టైంలో యాక్షన్ తీసుకుంటాం. గుర్తుంచుకోండి ఫ్రెండ్స్, రోజూ కొంచెం కొంచెంగా నేర్చుకుంటూ వెళ్తే ఏదో ఒక రోజు మనం తప్పకుండా పెద్ద విజయాన్ని సాధించగలం.